HBN టీవీకి స్వాగతం. రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు దనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పైడాకుల అశోక్ అన్న సూచనల మేరకు.
ఈరోజు మంగపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం మండల ఇన్ఛార్జి గుమ్మడి సోమయ్య హాజరై మాట్లాడుతూ, ఇవాళ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదానికి పిలుపునిచ్చారని, భారత రాజ్యాంగ నిర్మాత అపర మేధావి భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలు ఈ దేశ సమాజం క్షమించరానిదన్నారు. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదాన్ని క్షేత్రస్థాయిలో వాడవాడన పల్లె పల్లెన బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఆశయాలకు తగ్గట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ విధానాలను రూపొందిస్తుందన్నారు. రాష్ట్రంలో విప్లవాత్మక కార్యక్రమాలు తీసుకోవడం జరిగిందన్నారు. మహాలక్ష్మితో ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీతో 5 నుండి 10 లక్షల పెంపు, గృహజ్యోతి పథకం నుండి 200 యూనిట్ల నుంచి ఉచిత సరఫరా, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, గూడు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, రికార్డు స్థాయిలో ఉద్యోగ భర్తీలు, రాజీవ్ యువ వికాసంతో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, వరి సాగుకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్, బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ, ఇలా మన ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ప్రజలకు బలంగా వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి అని అన్నారు.